రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మార్కు సువార్త 9వ అధ్యాయము 50వ వచనము. ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైన ఎడల దేనివలన మీరు దానికి సారము కలుగజేతురు? మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఉప్పు అనేది దేనికి సాదృశ్యం? రుచికరంగా ఉండటానికి మనము కూరల్లో వేస్తూ ఉంటాము. ఉప్పు లేకపోతే చప్పగా ఉంటుంది, రుచి అనేది దానికి రాదు. కాబట్టి విశ్వాసిగా నీవు నేను లోకానికి ఉప్పుగా ఉన్నాము అని దేవుడు స్పష్టంగానే తెలియజేశాడు. అంటే మనము లోకాన్ని రుచికరంగా మార్చాలంట. నిస్సారముగా ఉన్నటువంటి ఆ లోకంలో సారవంతమైనటువంటి ఉప్పులాగా విశ్వాసి అయిన నీవు నేను పనిచేయాలి. మరి అలాంటి సారాన్ని కలిగించేటువంటి మనమే నిస్సారమైపోతే మరి దేనివల్ల మనకు సారము కలుగుతుంది అని దేవుడు అడుగుతున్నాడు. ఇంకొక చోట అంటాడు కదా, మీరు ఉప్పు వలె సారవంతంగా ఉంటేనే ఈ లోకంలో జీవించగలరు, లేకపోతే మనుష్యుల ఎదుట మీరు ఏమాత్రము ఫలించలేరు. మీరు నిస్సారమైపోతే, మీలో జీవముండి కూడా, జీవము గల వాక్యం ఉండి కూడా, జీవము గల దేవుని యొక్క ఆత్మను కలిగి ఉండి కూడా మీరు సారవంతముగా లేకపోతే మీ వల్ల ప్రయోజనం ఏంటి అని దేవుడు అడుగుచున్నాడు అన్నమాట. కాబట్టి విశ్వాసి అయిన ప్రతి ఒక్కరూ ఉప్పు వలె సారము కలిగి ఉండాలి. ఆ సారమును వెదజల్లాలి. రుచికరంగా మనము మారాలి. లోకాన్ని రుచికరంగా మనము మార్చాలి. అంతే తప్ప మనము ఉండి కూడా ఎలాంటి ఉపయోగము లేకుండా ఉంటే ఏమవుతుంది? ఉప్పులో గనక ఆ సారము కోల్పోతే అది బయట పడవేయబడి ఏమవుతుందంట? మనుష్యుల చేత త్రొక్కబడుతుంది. మరి విశ్వాసిగా ఎవరి పరిస్థితి అయినా అంతే. నీవు దేవుని ఆత్మశక్తిని పొందుకొని కూడా నీవు దేవునిలో ఫలించకుండా ఉన్నట్లయితే నీవు నిస్సారమైపోయినట్లే. నీ యొక్క సారవంతమైన జీవితాన్ని నీవు కోల్పోయినట్లే. అప్పుడు మనుష్యులు నిన్ను తొక్కివేస్తారంట. అంటే దేనికి ఉపయోగము లేకుండా నీ జీవితము మారిపోతుంది అని వాక్యం ద్వారా దేవుడు తెలియజెప్తున్నాడు. అందుకే ఎల్లప్పుడూ కూడా మనము ఉప్పు, సారవంతమైన ఉప్పులాగా ఉండాలి. మరి ఆ సారవంతమైన ఉప్పు గలవారే ఉండి ఒకరితో ఒకరు ఎలాగుండాలంట? సమాధానముగానే ఉండాలంట. మనము విభేదములు కలుగజేసుకోకూడదు. సారవంతమైన ఉప్పు రుచిని కలిగిస్తుంది. ఉప్పు ఎక్కువైపోతే ఏమవుతుంది? ఉప్పు ఎక్కువైపోతే తినగలరా? ఏమీ తినలేరు. దాన్ని కూడా పక్కన పెట్టేస్తారు. ఉప్పు తక్కువైనా కష్టమే, ఎక్కువైనా కష్టమే, సారము లేకపోయినా కష్టమే. కాబట్టి ఉప్పు ఉండాలి, తగినంత ఉండాలి, సారవంతముగా ఉండాలి. కాబట్టి నీవు విశ్వాసివా, నీవు దేవుని బిడ్డవా, దానికి ఉన్న ఆధిక్యత చేత నీవు సమాధానంగా ఉండు. నువ్వు హెచ్చించేసుకొని నీ గొప్పలు నువ్వు చెప్పుకుంటూ నేను దైవ కుమారుణ్ణి, మీరందరూ పాపులు అనుకుంటా వారిని నీచంగా చూస్తూ నీవు గనక వారికి బోధ చేయాలనుకుంటున్నావా, వారు నిన్ను ఉప్పు వలె నిస్సారంగా వేసి తొక్కివేస్తారు. ఉప్పు ఎక్కువైతే కూరను ఎలాగ పడేస్తారో, ఎలాగ పక్కన పెట్టేస్తారో అలాగ నిన్ను పక్కన పెట్టేస్తారు. అందుకే మనుష్యులతో సమాధానంగా ఉంటూనే వారికి సువార్తను బోధించవలసినటువంటి బాధ్యత విశ్వాసిగా నీ పైన దేవుడు పెట్టాడు. అందుకే ఈ రీతిగా చెప్తున్నాడు, ఉప్పు అనేది సారవంతమైనది, తగు మాత్రం అది ఉపయోగించాలి. ఎక్కడ ఎంత ఉపయోగించాలో అంత ఉపయోగించాలి. అది జ్ఞానము. దేవుడిచ్చిన జ్ఞానం వల్ల నీకు అది తెలుస్తుంది. దాని ద్వారా నీవు తెలుసుకోగలుగుతావు. అవును, ఈ యొక్క సారవంతమైనటువంటి ఉప్పు లాగా నేను ఉన్నప్పుడు లోకానికి నేను రుచికరంగా ఉంటాను. ఎలాగూ ఎవరికి ప్రకటించాలి, ఎలాగూ ఎవరి దగ్గర మాట్లాడాలి, ఎవరికి ఎలాగ సువార్తను బోధించాలి, ఇదంతా కూడా నీవు పరిశుద్ధాత్మ జ్ఞానంతో తెలుసుకున్నప్పుడు ఆ సారవంతమైన ఉప్పులాగా, రుచిని కలిగించే ఉప్పులాగా లోకానికి పనిచేస్తావు. అప్పుడు లోకము నీకు ఆకర్షితమవుతుంది, లోకము నీ మాటలు నమ్ముతుంది, నీ ద్వారా దేవుని యొద్దకు వస్తుంది. అంతే తప్ప నీవేదో నీతిమంతుడు అయిపోయావని, నీవేదో విశ్వాసమని, వారు ఇంకా నమ్ముకోలేదు, వారు ఇంకా పాపపు జీవితంలో ఉన్నారని వారిని చూసి నీవు చేత్కరించుకుంటూ నీవు నీ గొప్పలు నీ డంబాలు ప్రదర్శించటానికి పోయావా, నిన్ను కూడా ఎక్కువైన ఉప్పును ఉన్న కూరను పక్కన పెట్టినట్లు నిన్ను కూడా జనులు పక్కన పెట్టేస్తారు. అలాగని నీలో విశ్వాసం ఉండి నీవు అయ్యో ఎందుకు వాళ్ళకి బోధించినా అనవసరమే, వాళ్ళు ఏమీ మార్పు చెందరు, ఎంత చెప్పినా వారికి అనవసరమే అని విశ్వాసి అయి ఉండి వాక్యం తెలిసి నీవు ఊరకే ఉన్నావా, నీవు నిస్సారమైపోతావు దేవుని దృష్టిలో. అలాంటి దాన్ని బయట పరవేస్తే మనుష్యుల చేత త్రొక్కబడతావు, అంటే అన్ని విషయాల్లో అపజయం పొందుతావు. కాబట్టి విశ్వాస జీవితము చాలా ప్రాముఖ్యమైనది, చాలా బ్యాలెన్స్తో కూడుకున్నది. అది ఎక్కడ నీవు మెయింటైన్ చేయలేకపోయినా సరే ప్రతి దానిలో ఇబ్బంది పడుతూనే ఉంటావు. తక్కువైనా ఇబ్బందే, ఎక్కువైనా ఇబ్బందే. మరి సరిగా ఎలాగా దాన్ని ఉపయోగించాలంటే దేవుని యొద్ద అడుగు, దేవుడు జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానంతో నీవు దానిని పొందుకొని అందరికీ ఉపయోగకరంగా, అందరికీ రుచికరంగా, అందరికీ సారవంతంగా, నీకు కూడా ఉపయోగకరంగా నీవు మారతావు. ఇది దేవుడు చెప్తున్నటువంటి మాట. దీనిలో ఉన్న సత్యాన్ని గ్రహిద్దాము, దీనిలో ఉన్న మర్మాన్ని గ్రహిద్దాము.
ఈ రీతిగా సారవంతముగా విశ్వాసిలాగా తగుమాత్రము మరి ఉండేలాగున, అంటే అన్నిటికీ సరిపోయేలాగా మనం ఉండాలి. అంతే తప్ప తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు. సారవంతంగానే ఎల్లప్పుడూ ఉండేలాగున మనం అందరము ముందుకు సాగుదాము. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించి నూతనమైన వాక్యంతో మమ్మల్ని దర్శించినందుకు వందనాలు. అవును తండ్రి, మేమందరము ఉప్పు సారము కలిగి ఉండాలి. ఉప్పు తక్కువైనా సరే ఇబ్బందే, అది సారము కోల్పోయినా మనుషులు త్రొక్కివేస్తారు. ఉప్పు పరిమాణం ఎక్కువైపోయినా సరే, అంటే నీ యొక్క ఆత్మ పరిమాణం కాకుండా మా యొక్క సొంత డంబం యొక్క పరిమాణం ఎక్కువైపోయి మనుష్యులను మేము తిరస్కరించితమా, వారు మమ్మల్ని తిరస్కరించి దాని ద్వారా నీ వాక్యాన్ని నీ నామాన్ని తిరస్కరించేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి విశ్వాసులుగా మేమందరము కూడా అలాంటి జీవితాన్ని, అనగా సారవంతమైనటువంటి జీవితాన్ని జీవించటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క విశ్వాసికి నూతనమైన హృదయాన్ని, ఆత్మశక్తిని మీరు అనుగ్రహించండి, ఆత్మశక్తితో నడిపించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి లోటుపాట్లను మీరు తొలగించండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరికీ స్వస్థతను శీఘ్రముగా అనుగ్రహించండి. ఎవరైతే లేమితో బాధపడుతున్నారో వారికి సమృద్ధిని అనుగ్రహించండి. మరి నాయన, ఎవరెవరైతే వేటి నిమిత్తము నిరాశలో కృంగి ఉన్నారో, ఏవి మాకు ఈ కార్యములు అవ్వట్లేదు, ఇక అంతే మా జీవితం అనుకుంటున్నారో వారి జీవితాలను సమూలముగా మార్చివేసి నీవిచ్చేటువంటి నిత్యమైన ఆశీర్వాదములతో వారిని నింపి నడిపించి నీ నామాన్ని ఘనపరుచుకోండి. నాయన, ఉన్నతముగా ప్రతి ఒక్క విశ్వాసిని నీవు నిలవబెట్టి రానున్న దినాలలో వారందరూ కూడా లోకాన్ని తలకిందులు చేసేవారుగా ఉండునట్లు కృప చూపించవలసిందిగా యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.